నమస్తే అన్న. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే లిస్ట్ని ఇస్తూనే ఒకవైపు సమన్వయ కార్యకర్తలను కూడా నియమిస్తూ ఉన్నారు, ఇన్ఛార్జీలను కూడా మారుస్తూ ఉన్న పరిస్థితి. ఇదే తరుణంలో ఆ పార్టీకి సంబంధించిన దళిత ఎమ్మెల్యే పూతలపట్టు నియోజకవర్గానికి సంబంధించిన ms babu గారు చేసిన వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి పెద్ద ఎత్తున మేము న్యాయం చేస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు సమన్వయ కార్యకర్తలుగా వాళ్ళని నియమిస్తూ ఉన్నాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏ విధంగా అనిపిస్తూ ఉంది ఇదంతా చూస్తూ ఉంది?
మనం గత పది రోజుల పరిణామాలు కనుక పరిశీలిస్తే, ఎప్పుడైతే మన లోకేష్ గారి పాదయాత్ర ముగింపు జరిగిందో ఆ రోజు నుంచి మూడు విషయాలు తెర మీదకి తీసుకొచ్చాడు. ఇన్ఛార్జీలను మారుస్తాం, నెక్స్ట్ వన్ ఎస్సీ ఎస్సీలకి అధిక ప్రాధాన్యత ఇస్తానంటాం, మూడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మీ మంచి కోరేది, ఆ దేవుడి దీవెనలు ఉన్నాయి. ఏ మీటింగ్కి వెళ్ళినా చెప్పిన డైలాగులు ఈ మూడు. ఇదే జగన్మోహన్ రెడ్డి మీరు గమనించండి, ఆరు నెలల ముందల we are winning Kuppam. Kuppam అనేది చిత్తూరు జిల్లా. ఇప్పుడు మీ మీ బాబే, మీ ఎస్సీ నియోజకవర్గంలో ఉన్న నా ఎస్సీ నా బీసీ అనే బాబే ఎమ్మెల్యేకి మమ్మల్ని వాడుకుంటున్నాడని డైరెక్ట్గా అతను మీ ఎమ్మెల్యే మీ మీద మమ్మల్ని వాడుకుంటున్నాడని చెప్పి ఇంకా ప్రతిపక్షాలు మేమే విమర్శలు చేస్తాం. మేము చేయాల్సిన పని లేదు. అందరికీ ఆయన ఎట్ట వాడుకుంటాడో మీరు గమనించండి. మీకు సింపుల్గా ఓ మాట చెప్తా. అంబేద్కర్ గారు బొమ్మ పెడతాడు, అంబేద్కర్ గారి విద్యా దీవెన తీసేసి జగన్మోహన్ రెడ్డి విద్యా దీవెన పెడతాడు. నెక్స్ట్ మీరు గమనించండి, దేశ పార్లమెంటు మొత్తం కనుక ఓ స్ట్రక్చర్ ఉంటుంది. పార్లమెంటు, రాజ్భవను, రాష్ట్రపతి ఉండేది, ప్రధానమంత్రి ఉండేది. అదే స్ట్రక్చర్ ఫార్మాట్లో ఇక్కడ కూడా చంద్రబాబు గారు రాజధాని కట్టాలనే దానిలో ఓ స్ట్రక్చర్ పెట్టి అంబేద్కర్ గారిని కూడా వచ్చినోళ్ళు టూరిస్టులు కానీ ఫారినర్స్ కానీ ఒక విజిటింగ్ ప్లేస్ పెట్టాలంటే ట్రాఫిక్ జామ్ ఉండకూడదు. మెయిన్ మెయిన్ ఒక టూరిస్ట్ స్పాట్ పెట్టాలంటే ఆగ్రా ఉంటుంది, ట్రాఫిక్ జామ్ ఉండదు ఏదైనా సరే ఆ స్థలం చూసి పెడతాడు. ఇతను అట్లాంటిది కూడా ఇంకిత జ్ఞానం లేకుండా ఒక రోడ్డు చివర పెట్టినట్టు వాటర్ వర్క్స్ తీసుకొని విజయవాడ నడిమొడ్లో ఆ స్థలానికి పర్మిషన్ లేదు. కేవలం ఎందుకు ఎవరో కోర్టుకు వెళ్ళలేదంటే ఎవరికో దడిసో, ఈయన గవర్నమెంట్కి దడిసో కాదు. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశాడు, ఎక్కడ పెడితే ఏముందలే అనుకొని వదిలేశారు. అది కూడా ఇల్లీగలే. వాటర్ వర్క్స్ వాళ్ళు కనుక వెళ్తే వాళ్ళ స్థలం అది.
ఇవ్వటానికి వీల్లేదు. అది ఇదివరకు స్థలం దాత చేసిన వాళ్ళు పిచ్చోళ్ళ. ఇప్పుడు వాళ్ళు పొలాలు పండించుకోలేక జనాలకు నీళ్లు కావాలంటానికి ఇచ్చారా ఏంటి? ఇతను ఎక్కడా ఒక స్థల కేటాయింపు చేయకుండా మీరు ప్రతి పల్లెటూరులో మీరు ఇన్వెస్టిగేషన్ చేయించుకోండి. ఎక్కడైతే కాంట్రవర్సీ భూములు ఉంటాయో, ఎక్కడైతే ఒక పని ప్రారంభించి పాత గవర్నమెంటు శంకుస్థాపన చేస్తారనుకున్న గవర్నమెంట్ దాన్నే ఎంచుకున్నాడు ఈయన. దేనికి ఎంచుకున్నాడంటే నెక్స్ట్ వచ్చే కనుక వాళ్ళు మళ్ళీ దాన్ని అది చేయకూడదు, లిటిగేషను సగం సగం చేస్తాడు. ఇప్పుడు బాబు చెప్పింది కూడా అదే, మమ్మల్ని వాడుకోవడం తప్ప కారులో ఆయిల్లో పెట్రోల్ కూడా లేదు మాకు, జీతం ఇచ్చినట్టు ఇస్తున్నాడు. ఇది ఎలా అభివృద్ధి అయ్యిద్ది, ఇది ఎలా మా సమాజానికి కానీ మా కమ్యూనిటీకి కానీ మా అభ్యున్నతికి ఉపయోగపడుద్ది అని అడిగాడు. నువ్వు అది సో అది చెప్పవయ్యా అంటే సోది వదిలేసి ఒకటేమో అప్పుడు ఇదేంది మా సంపుక్ష ఉంది, బ్రాహ్మణి గారు ప్యాంటు షర్ట్ వేసుకున్నారు ఇదని మాట్లాడింది, జబ్బలు కనిపించేటట్టు సగం హాఫ్ కట్లు వేసుకొని శివపోగులు పెట్టుకొని పబ్బులు ముళ్ళపంది ఎగిరినట్టు ఎగురుకుంటా ఆ మినిస్టరా అయ్యి చెప్పుకోకుండా సిగ్గు లేవరం లేకుండా ఆడి మీద ఈడి మీద దౌర్జన్యం చేసుకుంటా కొంచెం వాళ్ళ నాన్నగారు పాలన చేసినప్పుడు ఇటువంటి చండాలాలు ఎప్పుడు చూడలే. వాళ్ళు ఇన్ఛార్జీలు మార్చుకున్నా స్వయంగా one seventy five S C S C నియోజకవర్గాలు వదిలేసి మిగతా అన్నీ జగన్మోహన్ రెడ్డి పోటీ చేసిన అసలు అతని ఓటం అనేది కన్ఫామ్. జనం చేసాకే పిచ్చెక్కి adudam andhra. ఆటల పోటీలు ఎప్పుడు పెడతారండి? మీరు చిన్నప్పటి నుంచి చూశారు, ఆటల పోటీలు ఎప్పుడు పెడతారు? స్కూలు మొత్తం చదువులు అయిపోయాక, అకాడమిక్ ఇయర్ అయిపోయాక సెలవుల్లో ఆటల పోటీలు పెడతాడు. స్కూళ్ళు జరిగేటప్పుడు ఇప్పుడు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ జరుగుతాయి ఎక్కడైనా సరే స్కూళ్ళల్లో. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ జరిగాక పిల్లలకి యాక్చువల్గా సెలవులు ఇస్తారు. ఈయన చదువులు లేవు, బైజూస్ ట్యాబ్ ఒకటి ఇచ్చి వాళ్ళు చదువుతున్నారో తెలవదు, చదవట్లేదో తెలవదు. వాళ్ళు తీసుకొచ్చి ఆడదాం ఆంధ్ర అని అడిగితే వాళ్ళు ఏం చదువుతారు, వాళ్ళు ఏం పైకి వస్తారు? అతను ప్రతి దానిలో ప్రతి అతను చేసిన ప్రతి పనిలో కంపల్సరీగా జనం ఉసిరనేది ఖచ్చితంగా తగిలిద్ది, ఖచ్చితంగా తగిలిద్ది. అది ఏ రకంగా చూడండి. ఇప్పుడు బాబాయ్ హత్య కేసు ఉంది. చిన్న ఒక విడ్డూరం మీకు బాబాయ్ హత్య కేసు గారి గురించి చెప్పే ముందర ఒక దారుణం చెప్తా. ఎమ్మెల్సీ అనంతబాబు మా మీ అందరికీ తెలుసు, ఈస్ట్ గోదావరి ఎమ్మెల్సీ అనంతబాబు దేశానికి ఏమైనా స్వతంత్రం తెచ్చాడండి? పోలీస్ అధికారులు మొత్తం బొకేలు పట్టుకొని అనంతబాబుతో లైన్లో హ్యాపీ బర్త్డే అని చెప్పడం.
అసలు అంత నిస్సిగ్గుగా ప్రజాస్వామ్యాన్ని అట్ట కూనీ చేసుకుంటా ఓ దళితుడిని చంపిన వాళ్ళకి వెళ్తే ఒరే బాబు మా పార్టీకి నెగిటివ్ ఇమేజ్ వస్తుందిరా అని చెప్పాల్సింది పోయి పబ్లిక్గా అంటే ఇల్లీగల్ని లీగలైజేషన్ చేయటం అనమాట. ఆ తెలివితేటలు అది స్వతహాగా స్వ ఫ్యాక్షనిస్ట్ భావాలు ఉన్న వాళ్ళకి అవి వస్తాయి. కాకపోతే ఈయన హై ఎండ్లో తీసుకెళ్ళాడు. కొంచెం ఏమనుకు జనం ఏమనుకుంటారు అనేది కూడా ఉండేది వాళ్ళకి. నిస్సిగ్గుగా చెల్లి వస్తానంటేనేమో నువ్వు వస్తే మరి మేమందరం నీ కొడుకు పెళ్ళికి రామని చెప్పడం, అది ఇంటర్నల్ మ్యాటర్స్ అనుకోండి, ఇవన్నీ మనం అనకూడదు. ఎవరు అయినా ఇవాళ ఇవాళ టిడిపోయినట్టు ఉంటారు, రేపు కలుస్తారు, ఇవాళ కలిసిపోయిన వాళ్ళు ఉంటారు, రేపు విడిపోతారు. అవన్నీ
సార్, ముఖ్యంగా యువతకి జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పారు. ఇప్పటికే నాలుగు సంవత్సరాలు దాటి ఐదో సంవత్సరం కూడా రాబోతుంది.
అలా నాలుగు సంవత్సరాలు ఏమన్నాడు ఐదో సంవత్సరం ఇస్తాడని అనుకోవటం మీలాంటి మీడియా వాళ్ళ పిచ్చ ప్రతినిధులు. మాకంటే ఆయన మీద చాలా క్లారిటీ ఉంది, మీ మీడియా వాళ్ళకి లేదు. ఎక్కడో మీకు ఒక ఆశ. మీ మీడియా వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు మూడు సెంట్లు భూమి ఇచ్చాడు, నిజమా కాదా? ప్రతి ఊళ్ళో ఈనాడు ఆయన కానీ సాక్షి ఆయనతో సహా ప్రతి జర్నలిజంలో చేసిన ఆయనకి విలేకరులకి అందరికీ ఇచ్చాడు. ఈయన హయాంలో ఈ ఐదేళ్ళలో ఏ జర్నలిస్ట్కి ఓ పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చాడో చెప్పమనండి. మీ ఇష్టం వచ్చిన టాపిక్ తీసుకురమ్మనండి. పోలవరం రెండు వేల ఇరవై ఒకటి ఖరీఫ్కి నీళ్ళు ఇస్తా, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు. భగవంతుడి దయ వల్ల అదృష్టం ఏంటంటే ఈ సంవత్సరం వరదలు రాల. వరదలు వచ్చుంటే అక్కడ ఉన్నాడు మహానుభావుడు, ఇంటికాడ పొడుగోబెట్టారు ఆయన్ని. ఆ కుంగిందే కొంచెం కుంగింది అది. వరదోస్తం అయితే అసలు కరెక్ట్ క్లియర్ పిక్చర్ జనాలకు కనపడేది. ఇక్కడ ఈ మహానుభావుడు అంతే, కాపర్ డ్యామ్ పరిస్థితి ఇది. ఈయన నేను ఈ బిల్డింగ్ కట్టాను అని ఫోటో తీసి పెట్టమని చెప్పండి. ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఈయన సచివాలయంలో కూర్చుంటున్నాడు, అది టెంపరీ అని ప్రచారం చేసినా, వేరే బిల్డింగ్లు వాడతామని తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేసినా, బిల్డింగ్ అనేది ఉందిగా, కూర్చొని అసెంబ్లీలో కూర్చున్నాడు కదా, తీర్మానాలు చేసాడు కదా, నీకు కనపడుతుంది. ఈ జీవితం మొత్తం మీద నువ్వు కట్టింది ఏంటంటే వైజాగ్ ఋషికొండను గుండు కొట్టి అక్కడి నుంచి అది కనపడేటట్టు కట్టి, దానిలో రెండు వేల ఇరవై మూడు దసరాకి వెళ్తున్నా, రెండు వేల ఇరవై మూడు క్రిస్మస్కి వెళ్తున్నా, రెండు వేల ఇరవై మూడు ఉగాదికి వెళ్తున్నా. అన్నిటికీ అయిపోయిన తర్వాత మొన్న డిసెంబర్ ఎనిమిది ఫైనల్, ఎన్ని ఆటంకులు వచ్చినా నేను వెళ్తాం కాయ వెళ్ళాడా? డిసెంబర్ ఇరవై ఐదు అయిపోయింది, రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. మబ్బి పెడతాం. అసలు ఆ విడ్డూరం చూడండి, పెడతామేమో ఉత్తరాంధ్ర అభివృద్ధి సమీక్ష కోసం అనేమో కోర్టులకు తెలుపుతాడు, కోర్టు వాళ్ళేమో డబ్బులు ఏ నిధుల నుంచి రిలీజ్ చేసేవాటేనేమో పర్యాటక శాఖ నుంచి చేస్తాడు. పర్యాటక శాఖలో సీఎం క్యాంప్ ఆఫీసు ఉండటం కోసం అదేం కట్టక్కర్లే. ఇప్పుడు సీఎం వస్తాడు, సీఎం వచ్చి మన కనకదుర్గమ్మ గుడి కాడ కూర్చొని సమీక్ష చేస్తానంటే ఎవడన్నా వద్దంటాడా?
విజయవాడ నోవాటెల్లో వచ్చి సమీ ముఖ్యమంత్రికి ఎక్కడైనా కూర్చొని సమీక్ష చేసేది. రాజధాని ఏది అది చెప్పు, నువ్వు అడిగిన దానికి పాయింట్ రాజధాని ఏదయ్యా చెప్పంటే సీఎం ఏడ కూర్చుంటే అదే రాజధాని అంట. ఇప్పుడు మోడీ గారు నిన్న చెన్నై వెళ్ళాడు, అది అది మన చెన్నై దేశ రాజధాని అయిపోద్ది ఏంటి? హక్కు వేరు, ప్రాంతానికి ఉన్న రాజధాని పేరు ఉండటం వేరు. పిచ్చోళ్ళ చేస్తున్నారని అనుకుంటున్నాడు. ఇప్పుడు రేపు పొద్దున వెళ్తాడు కదా జనాల్లోకి. హై మన హైకోర్టు బెంచ్ ఏడ ఉందంటే చెప్పాలా, కర్నూలు వెళ్తే హైకోర్టు రా దాన్ని ఏమన్నాడు, అదే కొత్త టెర్మినాలజీ కూడా పెట్టాడు దానికి. ఇప్పుడు వరకు మన భారతదేశ రాజ్యాంగంలో ఆ పేరే లేదు. అదేంది లీగల్ రాజధాని అంట పెట్టాడు. లీగల్ లీగల్ దానికి రాజధాని ఏంటండి అసలు? కర్నూలు పెడుతున్నాను అన్నాడు. దీనిదేమో ఎగ్జిక్యూటివ్ రాజధాని అన్నాడు, అదేమో సమీక్ష రాజధాని అన్నాడు. ఈ మూడు చోట్ల చెప్పాలిగా నువ్వు ఏడగట్టావు. అవన్నీ వస్తాయి నిదానంగా. అందుకే జనాల్లో రాకుండా పరజాలు కడతాం, చెట్టులు నరకటం, రౌడీ షీటర్లు అచ్చరుసిన ఆంబోతుల్లాగా వదిలేయటం, రౌడీ షీటర్లు పెట్టి ఆమెకు ఆమె పగల కొట్టించుకొని విడదల రజనీ గారు తెలుగుదేశం వాళ్ళు పగల కొట్టారంటది. ఫోటో చూస్తేనేమో ఆమె కేసు పెట్టినా ఆమె పక్కే తిరుగుతున్నాడు. ఇవన్నీ వాళ్ళు చీప్ ట్రిక్స్ తెలుసు. కింద సారి ఎలక్షన్లో చూసాం కదా, సేమ్ యువగళం పాదయాత్ర చేసినప్పుడు ఏ రకంగా వాళ్ళు అడ్డుకుంటే తొక్కుకుంటా వెళ్ళారో, రేపు ఎలక్షన్ పోలింగ్ బూతుల దగ్గర కూడా అదే రకంగా తొక్కుకుంటా ఓటింగ్ జరిగిద్ది. తెలుగుదేశం, జనసేన, సిపిఐ పొత్తులో ఉన్నోళ్ళు మొత్తం దాన్ని ఖచ్చితంగా ఎదుర్కొని వీళ్ళ బలాబలాలు ఏంటో క్లియర్గా మాకు తెలుసు. ఇప్పుడు పీకే ఉన్నాడు, మా బలం అన్నాడు. పీకే నాలుగేళ్ళు అయ్యాక ఎవరి దగ్గర ఉన్నారు? ఒకసారి మోసపోతాం, రెండుసార్లు మోసపోతాం. ఇప్పుడు తెలిసింది కదా, అంతా అంత గోళగా అంత పక్కన కేసీఆర్ కాళ్ళు ఊపుకుంటా ఇదే ఎవడురా అబ్బాయి ఎవడురా అన్నాడు. మూడో రోజు మంచం ఎక్కి పడుకున్నాడు. కాలం ఎట్లా తిరిగి వస్తుంది? ఎల్లప్పుడూ మన దగ్గరే ఉండదు. అది తెలుగుదేశం అయినా కాంగ్రెస్ అయినా ఎవరైనా సరే ఉన్నంత కాలంలో పదవున్నంతకాలం ఏ మంచి చేసాం, జనాలకు ఏ రకంగా ఉపయోగపడింది, పలానా ఆయన చనిపోయినప్పుడు ఈయన ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఈ పని చేసాడు అని చెప్పుకునేటట్టు ఉండాలి. నువ్వు ఎక్కావు ఈ ఐదేళ్ళు ఏం చేసావు అంటే తర్వాత తరానికి ఏం చెప్తావు నువ్వు? గంజాయి అమ్మి కాలేజీ పిల్లలను నాశనం చేసి యాభై రూపాయలకి సారా అమ్మి కింద వాళ్ళని నాశనం చేసి ఏం నువ్వు చేసింది? కనీసం మీ నాన్న రుణమాఫీ చేశాడన్న పేరుంది, నీకేముంది? డబ్బులు పంచా డబ్బులు పంచా ఎవడ పంచలా డబ్బులు? డబ్బులు ఎవడ పంచలా? నీకు కావాల్సినోడు పంచో. వాలంటీర్లు నా సైన్యం అన్న వాళ్ళు ధర్నా చేశారు, అంగన్వాడీ నా అక్క చెమ్ములు అన్న వాళ్ళు ధర్నా చేశారు, టీచర్లు నాకు మొత్తం ఓటేశారు అన్న వాళ్ళు ధర్నా చేశారు, రైతులు ఎందుకంటే నీ మొహం చూస్తానికి ఇష్టపడరు, వాళ్ళు వాళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు రోడ్డు మీద ఉన్నారు, నీ మొహం మున్సిపల్ కార్మికులు ధర్నా చేశారు. అసలు నీ అయ్యాంలో ధర్నా చేయని ఉద్యోగి ఎవడు? లాయర్లు చేశారు, జడ్జిలు ఈడెక్కడ దొరికారు బాబు అన్నాడు. ఒక స్వయంగా రాష్ట్ర డీజీపీ కోర్టు ముందర నిర్దోషుల నుంచొని పేపర్ చదివించినట్టు రూల్స్ చదివించాడు జడ్జి గారు. ఈ అసలు నువ్వు ఎట్లా చెప్తావు? నీ గవర్నమెంట్లో నీ గవర్నమెంట్లో మంగళగిరిలో నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ప్రాంతం ఎమ్మెల్యే, నీ సొంత పార్టీ ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు చేయకుండా రాజీనామా చేసి పారిపోయాడు. తెలుగుదేశానికి భయపడి పారిపోయాడా? నీ శాడిజం చూడలేక పారిపోయాడా? సరే, గెలిపోవటం తర్వాత ఐదేళ్ళు ఇచ్చినప్పుడు ఐదేళ్ళు ఉండాలిగా, టికెట్ ఇస్తారే ఒప్పారు. ఎవరు శాడిజం చూసి పారిపోయారు? మొత్తం కేవలం నువ్వు ఎక్కడ ఏ ప్రాంతం కాడుంటే ఆడ బస్టు పట్టిపోద్ది, దానిలో డౌట్ ఏం లేదు. అది ఎందుకంటే నీ ఆలోచన విధానం అది. అది ప్రజాస్వామ్యంలో ఎప్పటికీ జరగదు.